Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములను చూసారు కదా ఫ్రెండ్స్, మనం మగ్గం వర్క్లో నేను బ్యాక్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు మీతోటి షేర్ చేస్తా అని చెప్పిన. ఈ వీడియో వచ్చేసి బ్యాక్ నెక్ ఎలా మార్కింగ్ చేయాలని చెప్పేసి చాలా అంటే చాలా చాలా ఈజీ ప్రాసెస్లో మీరు ఒక్కసారి వీడియో చూస్తే కంపల్సరీ మీ బ్లౌజ్ మార్కింగ్ మీరు చేసి మగ్గం సూదితోటైనా లేకపోయినా నార్మల్ సూదితోటైనా వర్క్స్ చాలానే ఉంటాయి యూట్యూబ్లో, అవి చూసుకుంటానైనా మీరు వేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ హ్యాండ్స్ వర్క్ చేసుకున్నది మీతోటి షేర్ చేసిన, కాకపోతే ఇక బ్యాక్ నెక్ అట్లనే పెండింగ్లో ఉంది. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నా, అందుకని మీతోటి మార్కింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇది కొలత బ్లౌజు, మీకు అందరికీ తెలిసిన విషయం, ఇది నేనే వేసుకున్నా కదా బ్లౌజ్ వర్క్ అయితే. ఇప్పుడు ఈ కొలతతోటి మనం బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాం. కనబడుతుందారా? ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఉంది కదా ఫ్రెండ్స్, టేప్ ఉండాలి. ఈ బ్లౌజ్ కొలత గీసుకునేటప్పుడు టేప్ ఉండాలి, మార్కర్ ఉండాలి. ఇది మార్కర్ పెన్సిల్, వైట్ మార్కర్ అన్నమాట. నార్మల్గా చాక్ పీస్ తోటి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం పొడవు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొలత బ్లౌజ్ పొడవు, పొడవు అంటే ఇక్కడ భుజం మీద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి మళ్ళీ కింద కుట్టు వరకు తీసుకోవాలి. ఇది 14 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. ఈ 14 ఇంచులకి పైన హాఫ్ ఇంచుకి కింద హాఫ్ ఇంచు మొత్తం 15 పెట్టుకోవాలి, కుట్లకు పోతుంది కదా. సో అందుకని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 15 పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ గీసిన కానీ మీతోటి ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. ఇక్కడికి 15 ఇంచులు పెట్టుకోవాలి. కొంచెం కింద క్లాత్ ఉంది కదా, ఈ 15 ఇంచుల తర్వాత మళ్ళీ నడుము తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నడుము ఇక్కడ నుంచి ఇక్కడికి 14 ఉంది ఫ్రెండ్స్. 14 అంటే మనకు అటు 2 ఇంచు ఇటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు ఖర్చులకు తీసుకోవాలన్నమాట. సైడ్ కుట్లు ఇది మనకు కరెక్ట్ మెజర్మెంట్ అన్నమాట. సైడ్కి కుట్లు క్లాత్ ఉంటుంది కదా, దీనికోసం అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు ఖర్చులకు ఉంచుకోవాలి. 2 అంటే 2 18, మొత్తం 18 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను నేను.
అట్లయినా గీసుకోవచ్చు, లేకపోతే ఇటు 2 ఇంచులు, ఇటు లాస్ట్కు 2 ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి 14 ఉంది కాబట్టి ఈ 2 ఇంచులు వదిలేసిన దగ్గర నుంచి ఇక్కడికి మళ్ళీ 14 నుంచి మళ్ళీ ఇటు 2 ఇంచులు పెట్టుకోవాలి. ఇష్టం, అట్లా పెట్టుకున్నా కరెక్టే, ఇట్లా పెట్టుకున్నా కరెక్టే. అర్థమైంది అనుకుంటున్నా. ఫస్ట్ ఇటు 2 ఇంచులు వదిలిపెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మధ్యలో మన మెయిన్ మెజర్మెంట్ 14 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు సైడ్ లాస్ట్కి 2 ఇంచులు ఖర్చుల కోసం పెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు మెయిన్ మధ్యలో మనకి మధ్యలో డాట్ కోసం అదే గల్ల పొడవు కోసం అయితే ఇప్పుడు 14 ఇంచులు అని చెప్పిన కదా, కింద ఈ 14లో సగం 7 కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ 14 కరెక్ట్ పెట్టుకున్న తర్వాత మధ్యలో పార్ట్ 7 దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. మధ్యలో 7 వచ్చింది కదా, ఈ 7 దగ్గర ఒక మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ నడుము బ్యాక్ నెక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు ఇక్కడికి మనం ఈ బ్లాక్ నెక్ని మధ్యలోకి మలిచి కరెక్ట్ మధ్యలోది ఎంత ఉందో చూసుకోవాలి. గల్ల మళ్ళీ నడుము ఎంత ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. నాదైతే 4.5 ఉంది. 4.5 అంటే మనం 5 పెట్టుకోవాలి. పైన కొంచెం గల్లకు పోతుంది కదా కుట్టడానికి. ఇక్కడ 5 పెట్టుకున్నా నేనైతే. ఇంకా చిన్నగా కావాలనుకున్న వరకు, నెక్ చిన్నగా కావాలనుకున్న వాళ్ళకి 3, 3.5 మన నెక్ ప్రకారం పెట్టుకోవాలి. నేనైతే 5 పెట్టుకుంటున్నా. 5 పెట్టుకొని మనం స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇక్కడికి. ఇక్కడ నడుము అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మనం 14 స్ట్రేట్గా పెట్టుకున్నాం కదా, మధ్యలోకి వెళ్ళి 14 ఇటు 2.5. ఇప్పుడు మధ్యలో స్ట్రేట్గా మనం పెట్టుకున్నాం కదా 14 స్ట్రేట్గా, ఈ స్ట్రేట్ నుంచి వెళ్ళి ఇటు 2.5, ఇటు సైడ్ 2.5 పెట్టుకోవాలి ఫ్రెండ్స్. షోల్డర్స్ ఇటు 2.5 ఇటు 2.5 మార్కింగ్ తీసుకోవాలి. 2.5 అని ఎందుకంటున్నానంటే మనకు కొంచెం అంటే బాడీ షేప్ని బట్టి పెట్టుకోవాలి. అది కూడా కొంచెం బక్కగుండోళ్ళకి 2, 2.25, 2.5 అంటే మనం థ్రెడ్స్ కట్టుకుంటాం కాబట్టి నేను 2.5 పెట్టుకుంటున్నా. మీరు మీ మెజర్మెంట్ ప్రకారం పెట్టుకోవాలి. మ్యాక్సిమం 2.25, 2.5, 2 అట్లా. ఇదైతే 2.5 పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్, 2.5 పెట్టుకున్నాక మన షోల్డర్ వెడల్పు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ 2 ఉంది కాబట్టి అటు కుట్లకి ఇటు కుట్లకు పోను 2.5 పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు సైడ్ మన షోల్డర్, ఇది గల్ల, మళ్ళీ ఇటు సైడ్ సేమ్ ఇటు కూడా 2.5 పెట్టుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నా ఫ్రెండ్స్, అర్థం కాకుంటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇటు 2.5 ఇటు 2.5 పెట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు మెయిన్ గల్ల గీసుకోవాలి మనం. గల్ల పొడవు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. గల్ల పొడవు ఎట్లా చూసుకోవాలంటే ఇక్కడ నుంచి గల్ల పొడవు వచ్చేసి 9.5 ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ 9.5, 9.5. సేమ్ ఇక్కడ 9.5 మార్కింగ్ చేసుకోవాలి. కుట్టుకుపోతే ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు ఈ 9.5 మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మనం గల్ల కింద ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్నాం కదా 5 దగ్గర, సేమ్ ఇక్కడ కూడా ఇటు సైడ్ 2.5 ఇటు సైడ్ 2.5. పైన షోల్డర్స్కి ఎంత ఇచ్చినామో కింద మనం గల్లని బట్టి, గల్ల కొంచెం డీప్గా కావాలనుకున్న వాళ్ళకి అటు 3 ఇటు 3 పెట్టుకోవాలి. గల్ల కొంచెం తక్కువ అనుకున్న వాళ్ళకు 2.25, ఇంకా తక్కువ అనుకున్న వాళ్ళకు 2, వాళ్ళ బాడీని బట్టి పెట్టుకోవాలి, వాళ్ళ కొలత బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే ఇటు 2.5 ఇటు 2.5 నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇటు 2.5 ఇటు 2.5 పెట్టిన తర్వాత స్కేల్ ఇది. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పైనుంచి స్ట్రేట్గా ఒక డబ్బా షేప్ అయితే గీసుకోవాలి.
ఇప్పుడు డబ్బా షేప్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రౌండ్ ఈ నెక్కులనే మనం డిజైన్స్ ఇష్టం, ఏ డిజైన్ అయినా మనం ఈ నెక్కులనే గీసుకోవాలన్నమాట. నేనైతే సింపుల్గా రౌండ్ నెక్ పెడుతున్నా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ స్ట్రేట్గా వచ్చింది కదా, ఈ కొస్సలకు మనం ఇట్లా రౌండ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కొస్సలకు ఇట్లా రౌండ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్, గంతే. రౌండ్ నెక్ అంటే ఏం లేదు, మనం కుట్టేటప్పుడు ఇట్లా రౌండ్ ఇచ్చుకోవాలి కొంచెం. ఇట్లా రౌండ్ ఇచ్చుకుంటే అయిపోతాయి కుట్టేటప్పుడు. అట్లా లేదు అనుకుంటే ఇట్లాంటి స్కేల్ ఒకటి ఉంటుంది, ఇట్లాంటిది ఒకటి స్కేల్ ఉంటుంది. రౌండ్ షేప్ రాకపోతే ఈ స్కేల్ని పట్టుకొని అయినా ఇట్లా గీసుకోవచ్చు మనం. ఈ మూలలకు షేప్ రావాలంటే రౌండ్గా ఇట్లా గీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది సంక వచ్చేసి 6 పెట్టుకోవాలి మనం, దీన్ని కొలత కొలుసుకొని 5.5 6 6 పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఇది మనకు కుట్టేటప్పుడు అవసరం, ఇది అవసరం లేదు. కాకపోతే వర్క్ వేసుకున్న దానికైతే నేను తీసుకోలేదు. సేమ్ ఇటు కూడా 6, కింద 8 ఉంది, 8. కనబడుతుందారా మార్కింగ్? చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ మార్కింగ్ అయితే ఇట్లా సింపుల్గా మీకు అర్థమైంది అని అనుకుంటున్నా నేను. నేనైతే ఇట్లనే మార్కింగ్ చేసుకుంటా. వేరే గల్లలు కావాలనుకుంటే ఇట్లా ఇక్కడ నుంచి ఇప్పుడు నేను రౌండ్ నెక్ గీసినా కానీ మళ్ళీ రౌండ్ పెట్టుకుంటాను అని చెప్పేసి ఇట్లా కుండ షేప్ గీసినా కానీ మళ్ళీ రౌండే పెట్టుకుంటా అని రౌండే గీసిన అన్నమాట. చూసారు కదా, బ్లౌజ్ మార్కింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. సింపుల్గా నాకు తెలిసిన ప్రాసెస్ అయితే ఇది. చూసారు కదా, మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నా. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేస్తేనే తెలుస్తుంది. నేనైతే ఇప్పుడు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ మీతోటి షేర్ చేసుకుంటా. చూసారు కదా, వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేయండి. ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు నెక్స్ట్ వీడియో చేసైనా సరే మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తా. Thank you for watching. Bye bye.